నీతిమంతులు యెహోవా మందిర ఆవరణంలో నాటబడిన వారే, వారు దేవుని మందిరంలో వర్ధిల్లుదురు. హల్లెలూయా. ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ఫైవ్ ఏఎం కృపా ఘడియలు అనేటువంటి ఈ కార్యక్రమంలో చేసిన దేవుని బిడ్డలందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నానండి. షలోమ్. నేటి ధ్యానాంశము మొదటి కీర్తన మూడు నాలుగు వచనములు ధ్యానించే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. సర్వశక్తి గల యాహ్వే, ప్రేమ గల మా పరలోకపు తండ్రి, ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతి స్తోత్రములు ప్రభువా. చదవబడుతున్న వాక్యంలో లోతైన సత్యాలు, మర్మాలు గ్రహించలాగున మా మనోనేత్రాలు వెలిగించండి. నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చదువుదామండి అందరము. మొదటి కీర్తన మూడు నాలుగు వచనములు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగనుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. హల్లెలూయా. అతడు అంటే ఇక్కడ మనకు తెలుసు పై వచనాల్లో మరి ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రం యందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానిస్తారో ఆ వ్యక్తి ఎలా ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. నీటి కాలువల యోరను నాటబడినదే. ఇక్కడ నీటి కాలువలు మరి పై వచనాల ద్వారా దేవుని వాక్యంకు సాదృశ్యంగా ఉంది అని మనం గమనిస్తున్నాము. నీటి కాలువల యొరను నాటబడినదే. దేవుని వాక్యమందు నాటబడిన అనుభవం స్థిరముగా, క్రమముగా, రేఖమ దేవుని వాక్యమును ధ్యానించే అనుభవం కలిగినటువంటి వ్యక్తి, దేవుని వాక్యము బలవంతంగా కాక ఆనందించేటువంటి వ్యక్తి ఎలా ఉంటారంట? మరి నీటి కాలువల యోరను నాటబడినదై, నాటబడే అనుభవం స్థిరమైనటువంటి మరి వేరుపారి లోతుగా వాక్యం స్థిరపడే అనుభవంలో ఉన్న వ్యక్తి ఎలా ఉంటారో వాక్యం సెలవిస్తుంది. అలాగే నీరు పరిశుద్ధాత్మకు సాదృశ్యమైనది. మరి దేవ్ యేసు ప్రభుని అంగీకరించిన ప్రతి విశ్వాసిలోనూ పరిశుద్ధాత్ముడు మరి నిత్య నివాసం కలిగి ఉంటారు. అలాంటి ఆత్మలో మనము స్థిరంగా, క్రమముగా ఆత్మ వరముల్లో, ఆత్మ ఫలములలో మనము మనం ఎదుగుచు మనము మరి క్రమమైన ఆన్ రెగ్యులర్ బేసిస్ ఆత్మతో నింపబడుతూ ఉన్న అప్పుడు మనం స్థిరులమై మరి ఆత్మయందు నాటబడిన అనుభవం కలవారమై ఉంటాము. అలాగనే మరి తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాల్లో మనం చూసినప్పుడు, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేయుదురు, లెబానోన్ మీద దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. హల్లెలూయా. ఎక్కడ నాటబడాలి అంటండి? యెహోవా మందిరములో నాటబడినప్పుడు ఆయన మందిర ఆవరణంలో వర్ధిల్లుతాము అనేటువంటి విషయము వాక్యం స్పష్టం చేస్తుంది. కాబట్టి మనము సంఘంలో స్థాపింపబడడం, సంఘంలో స్థిరపరచబడడం, నాటబడటం విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా లోకల్ చర్చ్లో మనం ప్లాంట్ అవ్వాలని దేవుని ప్రేమను బట్టి ప్రోత్సహిస్తున్నాను. వీళ్ళు ఎవరైనా మరి చర్చ్కి రెగ్యులర్గా వెళ్ళకుండా నేను బైబిల్ ఇంట్లో చదువుకుంటాను అనుకుంటే, సంఘము దేవుని శరీరము, యేసు ప్రభు శరీరం కనుక ఆ శరీరంలో అవయములైనటువంటి వారు మనము ఆ సంఘానికి అంటుకట్టబడి ఉండాలి అనేటువంటి సత్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరి అలాంటి వ్యక్తులు ఎలా ఉంటారట? వర్ధిల్లుతారు అని వాక్యం సెలవిస్తుంది కదండి. మన ఆశీర్వాదములలో మనం స్థిరపరచబడి ఉండాలి అంటే మనము సంఘంలో స్థాపింపబడాలి, ఆత్మలో స్థిరమైన జీవితం కలిగి ఉండాలి, వాక్యములో మనము స్థిరముగా నాటబడిన అనుభవం కలవారమే ఉన్నప్పుడు మరి అలాంటి వ్యక్తి ఆకు వాడక తన కాలముందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. ఆకులు స్వస్థతకు సాదృశ్యము. మరి దేవుని వాక్యం ఆత్మకు బలం కలుగజేయడమే కాకుండా సర్వ శరీరంకు ఆరోగ్యం కలుగజేస్తుందని వాక్యం సెలవిస్తోంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఆకు వాడకుండా నిత్యం పచ్చగా ఆరోగ్యంగా సమృద్ధిగా ఉంటారని వాక్యం చెప్తోంది. అంత మాత్రమే కాదు, వారు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉంటారట. హల్లెలూయా. నాటబడిన అనుభవం గలవారు ఖచ్చితంగా ఆశీర్వదింపబడతారు. నిర్ణయ కాలము, అనుకూల సమయము, డ్యూ టైం, అపాయింటెడ్ టైం ఎప్పుడైతే వస్తుందో, తగిన కాలము, తన కాలం వచ్చినప్పుడు వారు ఫలిస్తారు. అన్ని విషయంలో ఆశీర్వదింపబడి ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయంలో వర్ధిల్లుచు వారు అనేకులకు ఆశీర్వాదకరంగా కూడా ఉంటారు. కనుక మనము వాక్యం విషయంలోను, ఆత్మ విషయంలోను, సంఘంలో స్థాపింపబడిన విషయంలో నిర్లక్ష్యం చేయక నాటబడిన అనుభవం గలవారమై ఉన్నప్పుడు వేరు పారి దేవుని ప్రేమ యందు స్థిరంగా వేరు పారి మనము మరి ఫలిస్తాము, ఆత్మ ఫలములు ఫలిస్తాము, మరి ఆత్మ వరములలో ఎదుగుతాము, దీవించబడి అనేకులకు దీవెనకరంగా ఉంటాము. మరి అలాగా లేనప్పుడు మరి అనేకమైన డాక్ట్రిన్స్ చేత, లోక సంబంధమైన వార్తల చేత, మరి ప్రిన్సిపల్స్, థియరీస్ లోకంలో ఉన్న వాటి చేత ఇటు అటు చెదరగొట్టే పొట్టు వలె ఉంటాము అని మరి నాలుగో వచనం సెలవిస్తుంది. కనుక మనం పొట్టు వలె ఉండకుండా నాటబడిన చెట్టు వలె ఉంటూ దేవుని మహిమపరచవలనని ప్రభు ప్రేమను బట్టి జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు మనందరికీ అట్టి కృపను దయచేయునుగాక. ఆమేన్. షాలోమ్.